అబ్బో పెద్ద కొంపే, రెండు రైస్ మిల్ అంత ఉంది.
కౌనతం
తుమ్మ నేను ఎక్కడ తుమ్మాను?
ठहरो ठहरो ठहरो,
వాచ్మెన్ గారికి టైర్లు ట్యూబులు ఎందుకురా?
क्या चाहिए?
ఛాయా వద్దులే, ఇప్పుడే దాగొచ్చా.
चल चल,
చల్ చల్లని చెయ్యెత్తున్నాడు రా, పళ్ళు రాలిపోతాయి.
रुको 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 रुको, क्या चाहिए क्या चाहिए क्या चाहिए?
ముందా కూతా పో. ఎక్కడ రైల్వే ప్లాట్ఫామ్ మీద ఛాయ్ అమ్ముకోవాల్సిన నిన్ను వాచ్మెన్ గా పెట్టారట్రా. ఇది ఎట చెప్తే అర్థమవుద్దబ్బా. లోపల అల్లుడు హై, my మామా హై, మామ అల్లుడు కో మీటింగ్ చాహియే హై.
परमिशन है क्या?
పర్మిషన్ అంటే చీటీయా? మామను పట్టుకుని చీటీ అడుగుతున్నావు. ఈ విషయం అల్లుడు తెలిసిందంటే నీ చీటీ చిరిగిపోతుంది, జాగ్రత్త.
ठहरो ठहरो ठहरो।
ఇప్పుడు కాదు నేను సంగతి, మళ్ళీ తిరిగి వెళ్ళేప్పుడు చెప్తా. తిరిగి వచ్చేప్పుడు ఇక్కడే ఉండి చెప్తా నీ సంగతి.
ఏయ్ ఆగు, ఎవరు కావాలి?
అది నీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా.
చెప్పకుండా ఆయన్ని కలవడం కష్టం అనుకుంటా.
అబ్బో ఆ వాడిని బాగానే పట్టావనుకుంటా.
మీరు వదిలేశారనుకుంటా.
అని నువ్వు అనుకుంటున్నావు అనుకుంటా. నీకు తెలుసో తెలీదో, ఆడి పెళ్లి పెళ్లి కొడుకుని చేసేదాకా వచ్చింది.
అది మీ వల్లే చెడిపోయింది, అది కూడా తెలుసు.
ఏబా, నాలుగు రోజులు ఉండిపోయేదానివి, నీతో నాకు మాట్లాడితే నా అల్లుడితోనే తెలుసుకుంటా.
తేల్చుకోవడానికి ఆయన మీలా తీరిగ్గా లేరు. ఒక విశ్వాసపాత్రుడితో డిస్కషన్ లో ఉన్నారు.
విశ్వాసపాత్రుడా?
కలవడానికి పర్మిషన్ లేదు.
ఎవరు అమ్మా? అల్లుడు కలవడానికి మా పర్మిషన్ అంటే?
ప్లీజ్ ఆగండి, నేను చెప్పేది వినండి, ప్లీజ్ ఆగండి.
ఉండవా అమ్మా? అల్లుడు అల్లుడు, విశ్వాసపాత్రుడు అంటే ఈ గోడ మీద పిల్లిగడా.
హాయ్
అల్లుడు, నాన్న బాగున్నావా?
ఇంకా చెడిపేద్దాం అనుకున్నావా? నీకు ఆ ఛాన్స్ లేదులే. ఏమంటే నేను ముఖ్యమైన పనిలో ఉన్నాను, ఎవరిని రానివద్దని చెప్పానా?
అర్థం చేసుకున్న మనిషికైతే చెబితే అర్థం అవుతుంది.
ఇదిగో నువ్వే కుమారుతున్నావు అమ్మాయా. అల్లుడు, నీతో కొంచెం అర్జెంట్ గా మాట్లాడాలి.
నీతో మాట్లాడుకుని కూర్చుంటే అక్కడ మిల్లోడు చూస్తాడు. అమృత గారు పదండి వెళ్దాం.
అది కాదు అల్లుడు,
ఏదైనా చెప్పాలా కూడా మిల్లు కొడుకు చెప్పు.
ఇంకా పంపించలేదా? మా తాత పంపించయ్యా.
మన ఏడుకొండలు బ్రహ్మాండంగా బిజినెస్ చేస్తున్నాడు. శ్రీశైలం నీలకంఠం వస్తున్నాడు.
Music music.
ముక్కేశా.
శ్రీశైలం బాబు గారు, శ్రీశైలం బాబు గారు.
ఏమైనా కనపట్లేదా? చేతులు ఖాళీగా లేవు.
ఏమండే, ఆయన చెవులు రెండు మాటలు చెప్పి వెళ్ళాలి.
ఆ చెవులు ఖాళీ లేవు.
రేకుంటాడా వెంకన్న గారు? అయిపోయింది, అది అయిపోయింది. ఆయన కాళ్ళు పట్టుకుని క్షమించమని అడుగుతా ఒక్కసారి.
కాళ్ళు ఖాళీ లేవు.
తీసుకెళ్ళండి. నమస్కారం.
రా బాబాయ్, ఆ డబ్బు ఇవ్వండి.
నువ్వు చల్లగా ఉండాలయ్యా. తక్కువ ధరకు ధాన్యం వాడించటమే కాకుండా మా లాంటి వాళ్ళందరికీ ఎంతో మేలు చేస్తున్నావు.
మీలాంటి రైతులు బాగుంటేనే కదా బాబాయ్ దేశం బాగుండేది. జై జవాన్ జై కిసాన్. బాబాయ్ ఇగో ఈ సెల్ ఫోన్ నీకు, ఒకటేమో పిన్నికి, ఇంకోటేమో మా చెల్లికి.
అబ్బో, ఆ దేవుడు నిన్ను చల్లగా చూడాలయ్యా.
ఏంట్రా నూకరాజు, నువ్వు కూడా ధాన్యం ఈ మిల్లోనే దించేస్తున్నావా?
మరి ఏడు చేయమంటారండి? ఎన్నాళ్ళు తమకాడే దించాం కదా, తమరేమిచ్చారు? చెప్పు దెబ్బలు, చేవాట్లు, అవమానాలేగా మాకిచ్చింది. ఇదిగో అట్ట అరవై బత్తాలు దింపానో లేదో ఇట్టా డబ్బులు ఇచ్చేశాడు. ఇదిగో మా ఆవిడకో సెల్ ఫోను, నాకో సెల్ ఫోను, మా అమ్మాయికో సెల్ ఫోను, మూడు సెల్ ఫోన్లు కూడా ఇచ్చేశాడు ఏడుకొండల బాబు.
ఆహా,
అయినా తమరేంటి బాబు ఇట్టా వచ్చారు? ఏడుకొండల బాబు కాళ్ళు అట్టుకోవటానికా?
రాబాయ్ దా ఇక్కడ కూర్చో. రేయ్ మాయ వచ్చాడు, ఫ్యాన్ ఆన్ చెయ్యి. ఏమోయా ఏం తీసుకుంటావు? Coffee, tea, cool drink?
నీ ఇష్టం రా. అరే అల్లుడు, నీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను రా.
ఒక్క నిమిషం ఉండు. రేయ్ ఆ మిషన్ ఆన్ చెయ్యి. అలాగే సార్.
అంటే ఇప్పుడు నీ పెళ్లి విషయం మాట్లాడదామని.
వినపడతలా?
అదేరా, మహాలక్ష్మికి నీకు పెళ్లి విషయం మాట్లాడదామని,
ఏంటో వినపడతలేదు, వినపడతలా?
నీతో మా అమ్మాయి పెళ్లి విషయం మాట్లాడదామని,
అర్థం కావట్లేదు కానీ
మహాలక్ష్మికి నీకు పెళ్లి విషయం మాట్లాడదామని.
ఏం అర్థం కావడం లేదు. వెళ్దాం పదండి.
అల్లుడు అల్లుడు ఒక విషయం నీతో మా
అల్లుడు, ఏనుగెళ్తా ఉంటే దారిలో ఎన్నో కుక్కలు మొరుగుతూ ఉంటాయి.
అది కాదురా,
వాటన్నిటికీ సమాధానం చెప్పగలవా? పద పద.
చెప్పలేం కదా.
అదే నువ్వేట్రా మధ్యడు నడుడు ఎరక్కొట్టావు లేక. ఇదిగో అరే ఇదిగో అల్లుడు, ఇదిగో ఒకసారి నా మాట, ఇదిగో ఎందుకు చెప్తాను, ఇదిగో ఒకసారి నా మాట రా రే. అల్లుడు
గాడిదలు మట్టిలో పొర్లుతాయంటే విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను. ఎంత కర్మ పట్టింది బాబా. అందుకే అందం దానికోసం పరిగెత్తే ఇట్టాగే ఉంటది.
పోనీరా, తప్పుకో, టైర్ కింద పడి చేస్తావు.
గోడ మీద పిల్ల ఎలా
నీకేం తక్కువ లేదు.
చిచ్చి చిచ్చి, దిక్కుమాలి గోల దిక్కుమాలి గోలని
ఏమిటండి, ఏమైంది?
కనపట్టలా కింద పడ్డా మట్టయింది.
మీ బుర్రలో ఉన్నది అదే కదండి.
ఓరని
నేను అడుగుతుంది అది కాదండి, పెళ్లి విషయం నిశ్చయించుకొచ్చారా అని. మాట్లాడరే. నాకు తెలుసండి వాడు ఒప్పుకుంటాడని. వాడి మనసు బంగారం. లక్ష్మి, నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా. మీ నాన్న ఎన్ని వెధవ పనులు చేసినా నీ బావ మంచి మనసుతో క్షమించాడు.
ఓ సంకలు కొట్టుకోబాక, ఈ సన్మానం చేసింది ఆడే. ఒప్పుకుంది ఏడు కొండలు కాదు ఇంకోడు. వేరే సంబంధం మాట్లాడుకొచ్చా, రేపు శుక్రవారం నాడే పెళ్లి.
నేను ఒప్పుకోను, నాకు ఇష్టం లేదు.
నేను ఎవరిని తీసుకొస్తే ఆడితోనే తాళి కట్టించుకోవాలి అని చెప్పు.
అబ్బా,
నిన్ను చెక్కడానికే వచ్చానే.
మహాలక్ష్మి, చేతిలో కత్తేమిటి?
కత్తి పట్టుకొచ్చింది కబుర్లు చెప్పడానికి కాదు, నీకు నాకు మధ్య అడ్డొచ్చే వాళ్లను అడ్డంగా నరికి నేను తీసుకెళ్ళడానికి. రా.
మహాలక్ష్మి, మహాలక్ష్మి,
ఏ ఆగు, నా మాట విను.
ఏయ్, నీ మాటలు వినడానికి రాలేదు, నీ సంగతి తేలుద్దామని వచ్చాను. ఒకటి మాత్రం గుర్తుంచుకో, నా గుండెల మీద తాళంటూ పడితే అది నా గుండెల్లో ఉన్న మా బావే కట్టాలి. నా బావ చెయ్యంటూ పడితే అది నా మీదే, తాళంటూ కడితే అది నా మెళ్ళోనే, పక్కనంటూ ఉంటే అది నా పక్కనే. పద, మనం పెళ్లి చేసుకోవడానికి.
ఎక్కడికి? మహాలక్ష్మి, నేను చెప్పేది విను.
నువ్వు చెప్పేది ఏది నేను వినదలుచుకోలేదు. రా
మహాలక్ష్మి, ఇగో మహాలక్ష్మి, ఇది పద్ధతి కాదు.
రా,
ఇగో మహాలక్ష్మి, మహాలక్ష్మి, నేను చెప్పేది విను మహాలక్ష్మి.
కరెక్ట్, స్టార్ట్ చేయి.
వెళ్ళిపోతామనే ఎంత బరి తెగించవే. పదా.
నాన్న, నేను పెళ్ళంటూ చేసుకుంటే బావని తప్ప ఎవరిని చేసుకోను.
ఆ మాట అంటానికి సిగ్గులేదంటే. ప్రేమ అనేది ఇద్దరికీ ఉండాలి, నీ ఒక్కదానికే ఉంటే సరిపోదు.
నాకు తెలుసు నాన్న, బావ కూడా నన్ను ప్రేమిస్తున్నాడు.
ప్రేమిస్తున్నాడ పిచ్చి మొఖమా, నీ కూతురు నా దగ్గరకు వచ్చి ఓ ఎగబడుతుంది, దాన్ని లాక్కుపోయా అని కబురు చేసింది ఈడేనే.
మా నాన్న చెప్పింది నిజమా?
నిజం కాబట్టే బెల్లం కొట్టిన రాయిలాగా తలంచుకుని ఉంచున్నాడు.
ఊళ్ళో వాళ్ళందరూ నీ బావ డబ్బు సంపాదిస్తున్నాడంటే ఆనందపడ్డాను, పేరు సంపాదించుకుంటున్నాడంటే గర్వపడ్డాను. కానీ మనసు లేని వాళ్ళ తయారయ్యావని ఈ రోజే తెలుసుకున్నాను. ఈ రోజు నాకన్నా డబ్బున్న దొరికింది కనుక దాని వెంట పడ్డావు. రేపు దానికన్నా ఎక్కువ డబ్బుంది దొరికితే దాని వెనక పోతావు. నీకసలు క్యారెక్టర్ లేదు.
అవునే, నిన్ను ప్రేమించి పిచ్చివాళ్లాగా నీ చుట్టూ తిరిగాడుగా, అందుకే అతని క్యారెక్టర్ లేదు. కష్టపడి కట్టుకున్న హోటల్ని కేవలం పెళ్లి చెడగొట్టడం కోసం మీ నాన్న మనుషుల్ని పెట్టి కూలగొట్టిస్తే కూలిపోయిన గోడల మధ్య కూర్చుని ఏడ్చాడే తప్ప నిజం తెలిసిన తర్వాత కూడా మీ నాన్నని పల్లెత్తు మాట అనలే చూడు. అందుకనే అతని క్యారెక్టర్ లేదు. దేవుడు తల్లిని దూరం చేసి అనాథం చేస్తే బామ్మే తన ప్రాణంగా అనుకుని బతుకుతున్న అతనికి ఆ బామ్మను కూడా మీ నాన్న కొట్టి అవమానించి ఆవిడ చావుకి కారణమయ్యాడని తెలిసినా ఇంతవరకు మీ నాన్నని చంపకుండా వదిలేశాడు చూడు. అందుకే అతనికి అసలు క్యారెక్టరే లేదు.
బావా, నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు.
మహాలక్ష్మి, మహాలక్ష్మి,
అమ్మాయి,
నమస్కారం అండి.
నమస్కారం, రండి రండి అమ్మా, కూర్చోండి కూర్చోండి.
ఏంటో బాబారా, పెళ్లికి వచ్చిన వాళ్ళు మీరు చెప్పకపోయిన వచ్చి కూర్చుంటారంట. పెళ్లి కొడుకు తండ్రిని నన్ను మీరు నిలబెట్టేస్తున్నారు, ఇదేం బాగునేదంట.
మీరు నిలబడటం ఏంటి బావగారు?
<laughs> మీరు నాకు ఇవ్వాల్సింది ఏదో నా నోటు తడగకుండా మీ చేతితో తీసుకోవాలని మీ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాను. No response.
అంటే అందాల్సిన డబ్బు కొంచెం అందటం లేట్ అయింది.
అందలేదా?
ఆ మీరేం కంగారు పడకండి. ఇదిగో పార్వతి, ఇవ్వండి నా రైస్ మిల్ కాగితాలు. మీకు ఇవ్వాల్సిన డబ్బు ముట్ట చెప్పి తర్వాత తీసుకుంటాను.
ఊరుకోండి బాగారా, మీ దగ్గర ఇలా మిల్లు పత్రాలే తీసుకుని ఎదలా కనబడుతున్నట్టండి మీకు? తప్పు కదా మాట.
అదంతా మీ మంచితనం.
అరే రాంబాబా, పాప మీ మాంగారికి డబ్బులు అందలేదట్రా, నువ్వు లేసొస్తే మన ఊరెళ్ళే బస్సు అందుకుందాం.
నానే ఓ ఇదిగా నాన్న వచ్చేస్తున్నాను.
అలా అంటారేంటి బావగారు? మిల్లు కాగితాలు అట్టు పెట్టుకొని మీకు ఇచ్చాను కదా.
ఎందుకు మడిచి జేబులో పెట్టుకోవడానికా? ఏండోయ్, బ్యాంక్ లోన్ కట్టకపోతే సీజ్ చేసిన మిల్లు కాగితాలు ఏం చేసుకోమంటారా? ఇదిగో చూడండి, ఇచ్చిన మాట ప్రకారం మేము పెళ్లికి వచ్చినప్పుడు ఇస్తానన్న మాట ప్రకారం మీరు సొమ్ములు ఇవ్వాలి కదా. రే ఇంకా కూకున్నావేట్రా, బస్ మిస్ అవుతులేక.
ఓ అదేం చేతున్నా, వెళ్ళిపోదాం.
అన్నయ్య గారు, డబ్బుల కోసం పీటల మీద పెళ్లి ఆపు చేయకండి, పది మందిలో పరువు పోతుంది.
ఊరుకోమ్మా, ఎవరన్నా అంటే నిజం అనుకుంటారో. పరువు మర్యాదలు అనేవి ఈ నిష్టిలో లేని పదాలు.
బావగారు అంత మాట్లాడకండి, నా కూతురు జీవితం నాశనం చేయకండి, మీ కాళ్ళు పట్టుకుంటాను.
కాళ్ళు ఎవరికి కావాలండి? క్యాష్ పెట్టండి, క్యాష్.
క్యాష్ నేను ఇస్తాను, తీసుకోండి క్యాష్. మావయ్య, మహాలక్ష్మి పెళ్లి ఘనంగా జరిపించు. నీ మిల్లుకు సంబంధించిన బకాయిలు కూడా కట్టేశాను. ఈ డబ్బు కోసమే కదా నేనెంతో ఇష్టపడే మహాలక్ష్మి నాకు దూరం చేశావు. ఈ డబ్బు కోసమే కదా నా బామ్మని నాకు లేకుండా చేశావు. ఈ డబ్బు కోసమే కదా ఆఖరికి నన్ను చంపడానికి కూడా సిద్ధపడ్డావు.
అల్లుడు
ఎవరిని మావయ్య పిలిచావు?
నిన్నేరా.
నా గురించి తెలియక అలా పిలిచుంటావు. ఇప్పుడు నాకు హోటల్ లేదు, రైస్ మిల్ లేదు, అదంతా అమృత ఆస్తి. తను సంపాదించి పెడతానని మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకున్నాను.
చెప్పాడుగా, వారి దగ్గర ఇప్పుడు ఆస్తి లేదు, ఉన్నది ఆత్మాభిమానం ఒకటి. వారిప్పుడు కేవలం వంటల కాంట్రాక్టర్ శ్రీశైలం కొడుకు ఏడుకొండలు మాత్రమే.
ఓహో, అరే నల్ల భీముడు, నీలో ఒక నల్ల భీముడు ఉన్నాడు రా. ఉప్మా అదిరింది.
ఏడిచాడు ఉప్మా వండింది ఈడు కాదు, నీ నగ్మ. అటు చూడు.
ఇదేంటి ఇక్కడికి వచ్చేసింది? ఏ ఆ పెళ్లి కొడుకు నచ్చలేదా? వచ్చినట్టుందా నీ క్యాండిడేట్?
మామ గొట్ట అవుతున్నా.
ఆ నేను పనిలో చేరిపోయాను లేరా, ఊరికే చెడగొట్టబోక.
శబాష్.
ఆ పెద్ద పనోడివిలే, పొద్దుటి నుంచి ఊత్తూనే ఉన్నావు. గొట్టంలోంచి గాలి వస్తుంది గాని పొయ్యిలోంచి మంటలు అవట్లేదు.
ఎట్టా అవుతుంది? ఆయన బతుకంతా మాకు మాట్లాడడంతోనే సరిపోయింది.
ఎవరికోవా సచ్చిన బావ ఇంకేం చంపుతావో?
నేను తీసుకెళ్ళి పెట్టి. ఓకే.
ఏడుకొండలు,
అరే మీరా అమృత గారు ఇలా వచ్చారండి?
బాగున్నావా?
బాగున్నానండి.
మిమ్మల్ని చూడాలనిపించి.
ఈయనెవరు సూపర్ స్టార్ లా ఉన్నారు అన్నయ్య?
కాదు డాడీ.
డాడీ అంటే నాన్నగారేగా. అయ్యా తమరు ఏం తింటారో?
అందరూ తినేదే రెండు పూట్ల ఇంత అన్నం.
అన్నవా అన్నవా, వారిని ఎంత అందంగా ఉన్నాడో తింటే.
మీరు ఎందుకు వచ్చారు సార్? కౌరు పెడితే మొత్తం మా వంట బ్యాచ్ వచ్చేది కదా.
పర్వాలేదు, అమృత అంతా చెప్పింది. ఆడపిల్లన్న తర్వాత పద్దెనిమిదేళ్ల వరకు పుట్టింట్లోనూ ఆ తర్వాత అత్తింట్లో ఉండేది అని అంటుంటారు. కాదు, ఏదైనా సాధించగలిగేది అని నువ్వు నిరూపించావు. తన ద్వారా నువ్వు అనుకున్నది సాధించి తన గెలిపించావు. Congrats.
Thank you sir.
చూడు ఏడుకొండలు, నువ్వేమిటో నీ టాలెంట్ ఏమిటో నాకు బాగా తెలుసు. నాకు హైదరాబాద్ లో చైనా ఫైవ్ స్టార్ హోటల్స్ ఉన్నాయి. వాటి మేనేజ్మెంట్ నీకు అప్పగిస్తాను. అదే నువ్వు అంటేనే.
అంటే నేను అంత పెద్ద
ఆ నెక్స్ట్ కూడా ఎట్టాగా ఉంటుందండి. ఆడి తరపున నేను ఊ అనేసాను, ప్రొసీడ్ అయిపోండి.
ఎవరి ఎక్స్ట్రా?
పోయి కొట్టం. అయ్యా ఈయన నాకు మేనలుడు, కాబోయే అల్లుడు కూడాను.
ఆ ఇప్పుడంటే కలుపుకుంటున్నాడు కానండి, మా మధ్య చాలా జరిగాయండి.
అసలు ఊరుకోవా, పెద్ద మనిషి ముందు ఇప్పుడు వ్యవహారాలు చెప్తావు.
ఏమో ఏడుకొండలు, వాళ్ళ అమ్మాయిని నువ్వు చేసుకుంటావా?
సార్ ఈ అమ్మాయేనండి. మా జోడీ బాగుందని మీరంటే నేను చేసుకుంటాను.
చాలా బాగుంది. మీ పెళ్లి మా ఫైవ్ స్టార్ కళ్యాణ మండపంలో నేను దగ్గరుండి మరీ జరిపిస్తాను. ఏమంటారు?
సూపర్ స్టార్ చెప్పిన తర్వాత మా మామ ఏమంటే కాదంటానికి మీ ఇష్టమే మా ఇష్టం సార్.
శుభం.
ఇది లేదు పెద్దలుంటే.